విశాఖ జిల్లా గాజువాక మండలం వడ్లపూడి గ్రామంలోని శ్రీ సీతారామలింగేశ్వర స్వామి ఆలయంలో కార్తీక మాసం ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. ఉత్తరాంధ్రలో మొదటిసారి బ్రహ్మసూత్రం కలిగిన శివలింగం ప్రతిష్ఠించారు. ఈ శివలింగం దర్శనం చేసుకుంటే 1000 శివలింగాలు దర్శించుకునే మహాభాగ్యం, పుణ్యం కలుగును అని శాస్త్రాలు చెప్తున్నాయి. ప్రవచనాలలో శ్రీ చాగంటి కోటేశ్వరరావు ఎప్పుడూ ఈ శివుని దర్శించుకోమని పలు సందర్భాల్లో చెప్తూ ఉంటారు. బ్రహ్మసూత్రం కలిగిన శివలింగాన్ని దర్శించుకునే అవకాశం అందరికీ కలగదని, ఎంతో పుణ్యం అవకాశం కలిగి ఉండాలని పెద్దలు చెప్తూ ఉంటారు. ఈ సందర్భంగా స్థానిక కార్పొరేటర్, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి, ఆలయ కమిటీ అధ్యక్షులు బోండా జగన్నాథం మాట్లాడుతూ, విశాఖ జిల్లా గాజువాక మండలం జీవీఎంసీ 87వ వార్డు వడ్లపూడిలో ఈ సంవత్సరం మార్చి 17న నిర్మించిన పంచముఖ వినాయకుడు, బ్రహ్మసూత్రం కలిగిన శివలింగం, షిరిడి సాయిబాబా, సీతారామాలయం, శ్రీ ఆంజనేయ స్వామి, శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యం స్వామి, ఆదిత్య నవగ్రహాలు, ప్రత్యేక ధ్వజస్తంభం నిర్మించడం జరిగిందని అన్నారు. ఈ కార్తీక మాసంలోని ఈ శివునికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించడం జరుగుతుందని అన్నారు. ఒక్కోసారి ఈ స్వామివారి దర్శనం 1000 శివలింగాలు దర్శనం కలుగునని అన్నారు. స్థానిక ప్రజలు ఈ ఆలయ దర్శనంకి రావాలని కోరారు.
విజ్ఞాపన. మన యొక్క విశాఖపట్నంలో గాజువాక ప్రాంతంలో 87వ వార్డు వడ్లపూడి గ్రామంలో మొన్న మార్చి 17వ తేదీ 2024వ సంవత్సరంలో మన వడ్లపూడి గ్రామ పెద్దల యొక్క కోరిక మేరకు, వారి యొక్క ఆ తాలూకా ఆకాంక్ష మేరకు, వారి యొక్క ఆదేశానుసారంగా దాతల యొక్క సహకారంతో పాత రామాలయం ఉండేది, దానికి ఉపాలయాల్లో భాగంగా పంచముఖ విఘ్నేశ్వరుణ్ణి ఇక్కడ మొట్టమొదట, అలాగే బ్రహ్మసూత్ర శివలింగాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకోగలిగాం. ఎందుకనంటే పంచముఖ విఘ్నేశ్వరుడు చాలా విశేషం. ఎందుకంటే ఎక్కడో అరుదుగా ఉంటాయి అటువంటి దేవాలయాలు, అయినా కూడా ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అలాగే బ్రహ్మసూత్ర శివలింగం గురించి చెప్పాలంటే మన మాటలు పనికిరావు, ఎందుకంటే దాని విశేషం చాలా గొప్పది. ఎన్నో కోట్ల జన్మల పుణ్య ఫలం ఉంటే తప్ప ఆ బ్రహ్మసూత్ర శివలింగం ఉన్నటువంటి దేవాలయాన్ని దర్శించడం చాలా కష్టతరం. కాబట్టి పెద్దలు, శాస్త్రాలు అంత విశిష్టమైనటువంటి దేవాలయాన్ని దర్శించడం, ముఖ్యంగా ఇక్కడ హరిహర క్షేత్రంగా ఇటు రామచంద్రమూర్తి ఉన్నారు, దాని పక్కనే ఉపాలయంగా హరక్షేత్రం. హరుడు అంటే పరమశివుడు, ఆయన యొక్క ప్రీతికరంగా లింగరూపి సదాశివ బ్రహ్మసూత్రం కలిగినటువంటి శివుడు, సాధారణమైనటువంటి శివలింగం కాదు. అవి అన్ని చోట్ల ఉంటాయి, కానీ బ్రహ్మసూత్ర శివలింగం మాత్రం కనీసంలో కనీసం మన 3 జిల్లాల్లో ఎక్కడా లేదు మనకు తెలిసి. అంచేత ఆ విధంగా అటువంటి దేవాలయాలు నిర్మించుకోవడం, వాటికి ప్రతిరోజు అర్చన, ఆరాధన, అభిషేకాదులు చేసుకోవడం, ముఖ్యంగా ఈ కార్తీక మాసం ఇంకా విశిష్టమైనటువంటిది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా దర్శించి ఆ స్వామివార్ల యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా తెలియజేస్తూ ఉన్నాం. జై.
విశాఖ జిల్లా గాజువాక నియోజకవర్గం 87వ వార్డు వడ్లపూడి గ్రామంలో గత మార్చిలో 17/2024న ఆలయాల నిర్మాణం చేపట్టి ప్రారంభోత్సవం చేయడం జరిగింది. దీనిలో విశేషం ఏంటంటే పంచముఖ వినాయక ఆలయం, బ్రహ్మసూత్ర కలిగిన శివాలయం. ఇక్కడ సీతారామ లక్ష్మణ సమేత ఆంజనేయ స్వామి వారు, అలాగే పంచముఖ ఆంజనేయ స్వామి వారు, అలాగే షిరిడి సాయిబాబా, అల్లిదేవ సుబ్రహ్మణ్యేశ్వర, నవగ్రహాలు, ధ్వజస్తంభం. ఒక మంచి ఆలయ నిర్మాణం చేయడానికి మరి ఇక్కడ భక్తుల సహకారంతో ఒక మంచి ఆలయ నిర్మాణం చేశాం. మరి ఎందుకంటే ఈ ఆలయ నిర్మాణం విశేషత కూడా మీకు తెలియాలి. ఉత్తరాంధ్ర జిల్లాలో లేనటువంటి పంచముఖ వినాయక ఆలయం కానీ, అలాగే బ్రహ్మసూత్ర కలిగిన శివాలయం, సాక్షాత్తు ఉపన్యాసకులు ఈ మధ్యకాలంలోనే ప్రభుత్వ సలహాదారుగా నియమితులైనటువంటి చాగంటి కోటేశ్వరరావు గారు ఒక మాట చెప్పడం జరిగింది. 1000 దప్పాలు ఒక శివాలయం దర్శించుకుంటే ఎంత పుణ్యమో, ఒక బ్రహ్మసూత్ర కలిగిన శివాలయాన్ని ఒకసారి దర్శించుకుంటే అంత పుణ్యం. అంటే 1000 దపాలు. అలాగే ఇక్కడ ఒకసారి ఏదైతే రుద్రాభిషేకం చేసుకుంటే 1000 దపాలు వేరే ఆలయం చేసింది ఎంత పుణ్యమో, ఇక్కడ ఒక దప్ప చేసుకుంటే అంత పుణ్యం అని చెప్పి సాక్షాత్తు చాగంటి కోటేశ్వరరావు చెప్పడం జరిగింది. అలాంటి ఆలయాన్ని ఇక్కడ నిర్మించాం. మరి ఇక్కడ ఉత్తరాంధ్ర ప్రజలందరూ కూడా మరి మీ మీడియా ద్వారా తెలియపరిచేది ఏంటంటే, గాజువాక నియోజకవర్గం 87వ వార్డు ప్రాంతంలో వడ్లపూడిలో పంచముఖ ఆంజనేయ స్వామి, పంచముఖ వినాయకాలయం, అలాగే బ్రహ్మసూత్ర కలిగిన శివాలయం ఇక్కడ నిర్మాణం చేసి ప్రారంభోత్సవం చేసుకున్నాం. భక్తులందరూ కూడా గమనించి వచ్చి దర్శించి ఆ భగవంతుని కృపకు పాత్రలు కాగలని చెప్పి మరీ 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 కోరుతున్నాం.